ఓం. ఈరోజు బుద్ధ పౌర్ణమి. దాని గురించి తెలుసుకోవడానికి వచ్చినటువంటి ఆత్మ బంధువులందరికీ, ఆధ్యాత్మిక జిజ్ఞాసుపరులకు మరి మన సత్యపీఠం తరపున మరి శుభాకాంక్షలు. అసలు ఈ వైశాఖ మాసంలోనే మరి ఆధ్యాత్మిక పరిమళం వికసిస్తున్నట్లుగా ఉంది. శంకరాచార్య జయంతి, మరి రామానుజాచార్యుల జయంతి, మరి ఈరోజు బుద్ధ జయంతి, మరియు ఇదే రోజు అన్నమాచార్య జయంతి, రేపు 22వ తారీఖు హనుమాన్ జయంతి, ఇలా ఎన్నో మహాత్ములు మరి ఈ యొక్క మరి వైశాఖ మాసం మొత్తం కూడా ఆధ్యాత్మికతకి బాగా గుర్తింపు ఉన్నటువంటి, సాధకులకి కూడా బాగా ఉపయోగకరమైనటువంటి వైశాఖ మాసం. అందులో ఈరోజు బుద్ధ పౌర్ణమి. బుద్ధుడు ఎందుకు బుద్ధ పౌర్ణమి అన్నారంటే, ఇందాక మిత్రుడు చెప్పినట్లు మరి బుద్ధ భగవానుడు పుట్టినరోజు, బుద్ధ భగవానుడికి జ్ఞానోదయం అయిన రోజు, బుద్ధ భగవానుడు మరి నిర్వాణం చెందిన రోజు మరి ఈరోజే అనని, ఆ మహాత్ముడు పేరు మీద మరి ఈరోజు బుద్ధ పౌర్ణమి, వైశాఖ పౌర్ణమిని బుద్ధ పౌర్ణమి అని మనం పిలుచుకుంటున్నాం. మరి ఎందుకు మరి ఆ మహాత్ముడి గురించి చెప్పుకోవాలి అంటే, ఆయన విశ్వమానవాళి కోసం కృషి చేసినటువంటి మహాత్ముల్లో మరి ఆయన ఒకడు, అగ్రగణ్యుల్లో ఒకడుగా మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మన భారతదేశ ఆధ్యాత్మిక వికాసానికి, మన భారతదేశం ప్రపంచానికి ఒక బహుమతి ఇచ్చింది. ఆ బహుమతి బుద్ధుడు. మన భారతదేశంలో ఇప్పుడు బుద్ధుడి గురించి మరి బౌద్ధ మతం వెనకబడింది, కానీ వాస్తవానికి ప్రపంచ దేశాలు మొత్తం కూడా ప్రపంచంలో ఆసియా ఖండం దరిదాపుగా మరి బుద్ధుని యొక్క మరి ఆయన చరిత్ర చెప్పుకోవటం, ఆయన బోధనలు, ఆయన్ని భగవంతుడుగా ఆరాధించటం అనేది జరుగుతుంది. కానీ బుద్ధుడు మాత్రం నేను దేవుణ్ణి కాదు, దేవుని బిడ్డను కాదు, నేను మనిషిని, కానీ జ్ఞానం ఉన్నటువంటి, జ్ఞానాన్ని పొందినటువంటి వాడిని. ప్రపంచంలో ఎవరైతే జ్ఞానాన్ని పొందుతారో వాడు సుఖ సంతోషాలతో బాగుంటాడు. అందుకని అందరూ బుద్ధులుగా మారాలి అని చెప్పి ఆయన పరితపించినటువంటి మహాత్ముడు బుద్ధుడు. ఆయన లుంబిని వనంలో, ఇప్పుడు నేపాల్లో ఉంది అది.